Hello friends, welcome to YouTube channel. ICET 2025 notification release. ICET chairman MGU VC Altaf Hussain. Telangana ICET 2025-26 విద్యా సంవత్సరానికి ఎంబీఏ, ఎంసీఏలో ప్రవేశాల కోసం నిర్వహించే ఐసెట్ నోటిఫికేషన్ గురువారం విడుదల చేసినట్లు ICET chairman MGU VC Altaf Hussain తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలంగాణ ఉన్నత విద్యామండలి ఐసెట్ నిర్వహణ బాధ్యతను మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయానికి ఇచ్చినట్లు తెలిపారు. జూన్ 8, 9 తేదీలలో రాష్ట్ర వ్యాప్తంగా 4 షిఫ్ట్లలో ఆన్లైన్ సెంటర్లలో పరీక్షలు నిర్వహించనున్నట్లు చెప్పారు. మార్చి 10 నుంచి మే 3 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించవచ్చన్నారు. 50 అపరాధ రుసుముతో మే 17 వరకు, 500 అపరాధ రుసుముతో మే 26 వరకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు 550, సాధారణ అభ్యర్థులు 750 పరీక్ష రుసుం చెల్లించాలని వెల్లడించారు. ఆన్లైన్ దరఖాస్తులలో పొరపాట్ల సవరణకు మే 16 నుంచి మే 20 వరకు అవకాశం కల్పించినట్లు తెలిపారు. 4 విడతలుగా జరగనున్న ఈ పరీక్షలు ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహించనున్నారు. పరీక్ష ప్రాథమిక కీ జూన్ 21న విడుదల చేసి అభ్యంతరాలకు జూన్ 22 నుంచి జూన్ 26 వరకు అవకాశం కల్పించనున్నట్లు వివరించారు. జూలై 7న తుది కీ విడుదల చేయనున్నట్లు ఆచార్య అల్వాల రవి తెలిపారు. కేంద్రీయ విద్యాలయాలలో అడ్మిషన్లు. కేంద్రీయ విద్యాలయాల సంఘటన్ కేవీఎస్ 2025-26 సంవత్సరానికి సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. బాల్ వాటిక 1, 2, 3 ప్రీ ప్రైమరీతో పాటు 1వ తరగతి నుంచి ఇంటర్ మొదటి సంవత్సరం వరకు అడ్మిషన్లు నిర్వహించనున్నారు. బాల్ వాటిక కేటగిరీ తప్ప మిగిలిన తరగతుల సీట్లను అందుబాటులో ఉన్న ఖాళీల ఆధారంగా భర్తీ చేస్తారు. భద్రతా దళాలు, కేంద్ర ప్రభుత్వం, ప్రభుత్వ రంగ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు, అలాగే ఏక సంతానంగా ఆడపిల్లలు ఉన్నవారికి ప్రాధాన్యం ఇస్తారు.
దరఖాస్తుల దాఖలుకు ఈ నెల 21న చివరి తేదీ. ఆ తర్వాత 4-5 రోజుల్లో ఎంపికైన విద్యార్థుల జాబితాను ప్రకటిస్తారు. కేంద్రీయ విద్యాలయ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. పూర్తి వివరాల కోసం వెబ్సైట్ చూడవచ్చు. 357 అసిస్టెంట్ కమాండెంట్ల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. పారా మిలిటరీ ఫోర్సుల్లో అసిస్టెంట్ కమాండెంట్ ఉద్యోగాల భర్తీకి Union Public Service Commission notification విడుదల చేసింది. సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్కు చెందిన ఈ ఉద్యోగాల దరఖాస్తుల దాఖలుకు ఈ నెల 25న చివరి తేదీ. రాత పరీక్ష 2025 ఆగస్టు 3వ తేదీన జరుగుతుంది. మొత్తం 357 పోస్టుల్లో బీఎస్ఎఫ్లో 24, సిఆర్పిఎఫ్లో 204, సిఐఎస్ఎఫ్లో 92, ఇండో టిబెటిన్ బోర్డర్ పోలీస్లో 4, సశస్త్ర సీమా బల్లో 33 ఖాళీలు ఉన్నాయి. బ్యాచిలర్ డిగ్రీతో పాటు నిర్దేశిత శారీరక ప్రమాణాలు ఉన్న పురుష, మహిళ అభ్యర్థులు వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు. 2025 ఆగస్టు 1వ తేదీ నాటికి అభ్యర్థుల వయస్సు 20 నుంచి 25 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజర్వేషన్ కేటగిరీ వారికి గరిష్ట వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఎన్సిసి సిబి ధృవపత్రం ఉన్నవారికి మౌలిక పరీక్షల్లో కొంత ప్రాధాన్యం ఉంటుంది. పూర్తి వివరాల కోసం వెబ్సైట్లో చూడవచ్చు.